Hi friends, welcome to Chitti Vindhya Sri YouTube channel. ఈరోజు స్పెషల్ రెసిపీ కజ్జికాయలు. మేమైతే గజ్జలు అని చెప్తాము. ప్రాంతాన్ని బట్టి వేరు వేరు పేరుండొచ్చేమో కానీ టేస్ట్లో మాత్రం సూపర్ సూపర్. కజ్జికాయలు చాలా టేస్టీగా రావాలంటే ఈ చిన్ని చిన్ని ట్రిక్స్ పాటిస్తూ ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ ఒక కళాయి తీసుకొని దాంట్లో రెండు చెంచాలు నెయ్యి వేసుకొని ఇలా రవ్వనేసి చాలా నీట్గా దోరగా వేయించుకోవాలి. కింద మాడిపోకుండా ఇలా కలుపుతూ మంచిగా వేయించుకోవాలి. క్వాంటిటీ పరంగా ఇక్కడ నేను ఒక కేజీ రవ్వను తీసుకున్నాను. ఇది చాలా బాగా ఎగింది. రవ్వని పక్కకు పెట్టేశాక పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక కేజీ వరకు మైదా పిండి తీసుకున్నాను. దాని తర్వాత గోధుమ పిండితో కూడా చేశాను. ఒక కేజీ మైదా పిండిని ఇలా పర్ఫెక్ట్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. వేయించి పక్కకు పెట్టుకున్న ఈ బొంబాయి రవ్వని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. వేయించి పెట్టుకున్న ఈ రవ్వలోకి రెండు వందల గ్రాముల వరకు కొబ్బరి పొడిని యాడ్ చేసుకున్నాను. ఈ పొడిని స్పెషల్గా ఏం వేయించని అవసరం లేదు, ఎందుకంటే మనం కజ్జికాయల్ని నూనెలో వేయిస్తాం కాబట్టి ఇంకా స్పెషల్గా వేయించుకోని అవసరం లేదు. తర్వాత పది గ్రాముల వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకున్నాను. యాలకులు పర్ఫెక్ట్గా మిక్సీ పట్టుకోవడం కోసం కొంచెం రవ్వని యాడ్ చేసి ఇలా మిక్సీ పట్టేసి కలిపేశాను. కేజీ రవ్వకి ముప్పావు కేజీ వరకు చక్కెర యాడ్ చేశాను. ఇక్కడ చక్కెరకి బదులు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మొత్తం మిశ్రమాన్ని ఇలా పర్ఫెక్ట్గా మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో సరదాగా కామెంట్ చేయండి. ఇది చాలా బాగుంటుంది. దీంట్లో ఇంగ్రీడియంట్స్ కేజీ రవ్వకి ముప్పావు కేజీ పంచదార, రెండు వందల గ్రాములు కొబ్బరి పొడి, పది గ్రాములు యాలకులు, ఇవన్నీ కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత మైదాపిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసి పూరిలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మరీ పల్చగా ఉండొద్దు, అలాగని మరీ ఒత్తుగా కూడా ఉండొద్దు. ఇలా పర్ఫెక్ట్గా చేసుకొని ఇక్కడ నేను కజ్జికాయలు చేసే ఫ్రేమ్ ఉంది నా దగ్గర, అందుకనేసి దాంట్లోనే పెట్టేసి ఇలా ఒత్తేసుకోవాలి. మిగిలిన పూరిని ఇలా కట్ చేసుకోవాలి. షేప్ వచ్చేలా మొత్తం మంచిగా కట్ చేసేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది, షేప్ కూడా చాలా బాగా వస్తుంది. అయితే ఇక్కడ బాగా గమనించుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ అనుకోకుండా కొంచెం విరిగినా లోపల ఉండే స్టఫింగ్ మొత్తం బయటికి వచ్చేస్తుంది. ఒకసారి చూసి మంచిగా ఒత్తుకొని ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఒక కేజీ వరకు మైదా పిండితో చేశాను. దాని తర్వాత మళ్ళీ గోధుమ పిండితో కూడా చేశాను. ఇప్పుడు చూ ఇప్పుడు చూపిస్తున్న ఈ క్లిప్ గోధుమ పిండితో ప్రిపేర్ చేసింది. రెండింటితోనూ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేశాక ఇలా చిన్నగా తీసేసుకొని ఇంకా అవన్నీ ఒకేసారి పక్కకు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక్కొక్కటి చేస్తూ ఉండడం కంటే ఇలా మొత్తం ప్రిపేర్ చేశాక ఒక దగ్గర పక్కన పెట్టేసుకున్నాను. చేయడం మొత్తం కంప్లీట్ అయిన తర్వాతే కళాయిలో నూనె యాడ్ చేసుకొని యాడ్ చేసుకొని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటే ఇలా చిన్నగా దోరగా మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లేకపోతే పైన కలర్ వచ్చేస్తుంది, లోపటంతా అలాగే ఉంటుంది. అందుకనేసి లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for.